వనిత మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంఘం మరియు జిల్లా ఎయిడ్స్ నిరోధక మరియు నియంత్రణ యూనిట్ సహకారంతో హెచ్‌ఐవి ఎయిడ్స్ అవగాహన బైక్ ర్యాలీ విజయవంతంగా నిర్వహించబడింది. ఈ ర్యాలీ ఉద్దేశం ప్రజల్లో హెచ్‌ఐవి నివారణ, పరీక్ష మరియు హెచ్‌ఐవి ఎయిడ్స్తో జీవిస్తున్న వారికి సంబంధించిన వివక్షతని తొలగించడం పట్ల అవగాహన కల్పించడం. ర్యాలీ గీతాభవన్ నుండి ప్రారంభమై రామ్నగర్ కూడలి వద్ద ముగిసింది. యువ స్వచ్ఛంద కార్మికులు, అవుట్ రీచ్ వర్కర్లు మరియు సామాజిక కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు. "Know your status, stop stigma, stay healthy" వంటి నినాదాలతో కూడిన ప్లకార్డులు మరియు బ్యానర్లు ప్రదర్శించి ప్రజల్లో భద్రతా చర్యలు మరియు ఆరోగ్య పరీక్షల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథులుగా జిల్లా కార్యక్రమ నిర్వాహకుడు కె సురేందర్ రెడ్డి మరియు డి శ్రీనివాస్ హాజరై వనితా మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ నిర్వహిస్తున్న అవగాహన కార్యక్రమాలను ప్రశంసించారు.
ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు కరీంనగర్ సిటీలో బైక్ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ డ్యాప్కు, డిస్ట్రిక్ట్ ఎయిడ్స్ ప్రివెన్షన్ కంట్రోల్ యూనిట్తో పాటు మనకి ఇక్కడ కొన్ని ఎన్జిఓస్ ఉన్నాయి. ఎయిడ్స్ కంట్రోల్ ప్రోగ్రామ్ సపోర్ట్ చేస్తున్న ఎన్జిఓస్, విఎంపీడబ్ల్యూఎస్, వనితా మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ, తర్వాత పద్మపాణి సొసైటీ, వీళ్ళలో ఉన్న కమిటీ మెంబర్స్, మిగతా యూత్, మిగతా మెంబర్స్ ద్వారా ఈ బైక్ ర్యాలీని ఇక్కడి నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే హెచ్‌ఐవి ఎయిడ్స్ పట్ల ప్రజలకు మరింత విస్తృత అవగాహన కల్పించడం, తద్వారా ఎక్కువ సంఖ్యలో ప్రజలు హెచ్‌ఐవి టెస్ట్, ఎవరైతే హై రిస్క్ బిహేవియర్ కలిగి ఉన్నారో వాళ్ళు హెచ్‌ఐవి పరీక్ష చేయించుకోవడం, హెచ్‌ఐవి పాజిటివ్ ఉన్న వాళ్ళను, హిడెన్గా ఉన్న హెచ్‌ఐవి పాజిటివ్ కేసెస్ ఐడెంటిఫై చేసేసి వాళ్ళకు టెస్ట్లో కన్ఫర్మ్ అయిన తర్వాత ఏఆర్టీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం, ఏఆర్టీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరైతే హెచ్‌ఐవి పాజిటివ్ ఉండి ఏఆర్టీ ట్రీట్మెంట్ వాడుతున్నారో వాళ్ళందరికీ వైరల్ సప్రెషన్ అయ్యేటట్టు చూడడం, ఈ లక్ష్యాలతోటి ఈరోజు బైక్ ర్యాలీ అనేది district AIDS prevention control unit ద్వారా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. Thank you very much.
పేరు, మీ పేరు, పేరు?
సురేందర్ రెడ్డి, నేను డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్.